ఓం నమః శివాయ. సంకల్ప సిద్ధితో ఏ కార్యము మొదలుపెట్టినా, ఏ కోరిక కోరినా ఇట్టే నెరవేర్చే శ్రీ భవానీ సమేత శ్రీ కోటేశ్వర స్వామి దేవాలయం నందు ఆషాఢమాసం స్పెషల్ స్వామి అమ్మవార్లకి శాకాంబరి అలంకరణ జరుగుతున్నది. శుక్రవారం రోజున మరొక విశేషం కూడా ఉన్నదండి, కాలభైరవి అష్టమి. సో ఆ రోజున స్వామి అమ్మవార్లకి దర్శించుకోవటము కోటి జన్మల పుణ్యమని చెప్పవచ్చు. శ్రీ భవానీ సమేత శ్రీ కోటేశ్వరి అమ్మవారికి శాకాంబరి అలంకరణ అంగరంగ వైభవంగా జరుగుతున్నది. అలాగనే విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున తప్పకుండా 50 మంది భక్తులు ఇచ్చేయవలసిందిగా కోరుచున్నాను. మరొక విషయం ఏమిటంటే అండి, శ్రీ కోటేశ్వర స్వామిని స్వామి శివ ఇది అని ఆ స్వామిని ప్రార్థిస్తే, ఆ అమ్మవారిని ప్రార్థించినట్లయితే తప్పకుండా ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. వివాహము,ఉద్యోగము, ఆరోగ్యము, సౌభాగ్యము, సర్వసంపదలు అన్నీ కూడా ఆ స్వామి ఇట్టే నెరవేరుస్తారు. ఆ శ్రీ కోటేశ్వర స్వామిని తప్పకుండా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సో తప్పకుండా ఆ రోజున అంటే 18/7/2025న శాకాంబరి ఉత్సవం జరుగుతున్నది. ఆ అమ్మవారికి అయ్యవారికి అంగరంగ వైభవంగా శాకాంబరి అలంకరణ జరుగుతున్నది. కావున తప్పకుండా 50 మంది భక్తులు విచ్చేసి స్వామి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా ప్రార్థన. ఓం నమః శివాయ. ఓం శ్రీ భవానీ సమేత శ్రీ కోటేశ్వర స్వామికి జై. కాలభైరవ అష్టమికి జై. కాలభైరవ స్వామికి జై. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందండి, ఒక లైక్ చేయండి.